వివాహాలు మూడేసి వివాహాలు నాలుగేసి వివాహాలు ఈ మధ్యకాలంలో కామన్ అయిపోయింది రెండేసి పెళ్ళిళ్ళు అట్లా అసలు ఇవన్నీ ఎందువల్ల జరుగుతున్నాయి కారణం అంటే మనకి గ్రహాలు ఇబ్బందులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే కొన్ని గ్రహాల కాంబినేషన్స్ వల్ల కొన్ని దోషాల వల్ల ఇప్పుడు దోషాలు అట్లనే మంగళ దోషాలు అని మనం తమిళనాడులో చెప్పుకుంటూ ఉంటాం ఈ దోషాల వల్ల మనకి ఎక్కువ వివాహాలు పునర్వివాహాలు విధవా వివాహాలు రాహు మనకి అర్ధాష్టమ అష్టమ సప్తమ స్థానాల్లో ఉండడము ఏ శుభగ్రహ వీక్షణ లేకపోవడము ఇలా కొన్ని క్లాసెస్ ఉంటాయి ఈ క్లాసెస్ వల్ల ఏమవుతుందంటే ఇతరుల మాటలు నమ్మి అమ్మాయిలు మోసపోవడం లేకపోతే అబ్బాయిలైనా మోసపోవచ్చు ఇది రాహు రాహు ఎంతసేపు కూడా మోసగాడు కాబట్టి సప్తమ రాహువులో మనకి ఉన్నప్పుడు ఏమవుతుందంటే విధవా సంభోగం జరుగుతుంది అన్నారు మరి ఇవన్నీ శాస్త్రాల్లో ఊరికనే చెప్పారా అండి అని అంటే మనకి కాదు శాస్త్రాల్లో చెప్పినటువంటివి ఎప్పుడు కూడా ఆధారాలు ఉంటాయన్నమాట ఒక ప్రాక్టికల్గా ఒక పర్సన్ ఉన్నాడు అతను నెల్లూరుకు చెందినటువంటి వాడు ఏమండి సప్తమరాహు ఉన్నాడు నీకు విధవా సంభోగం జరుగుతుంది అని అంటే అతను మామూలుగా అనుకున్నాడే బే ఏమీ లేదండి గురువుగారు అని ఇది ఇరవై సంవత్సరాల క్రితం మాట ఐ శాస్త్రం అబద్ధం చెప్పదంటే రెండు రోజులు పోయిన తర్వాత అప్పుడు కరెక్టే గురుగారు మా ఇంటికి ఒక పని మనిషి వచ్చేది నేను పైన ఒక దీంట్లో ఉంటున్నాను పైన గెస్ట్ రూమ్ లాగా అక్కడ వచ్చేదన్నమాట అవుట్ హౌస్ అవుట్ హౌస్ అవుట్ హౌస్లో ఉంటున్నాను అనేదో చెప్పుకొచ్చాడు పెంట్ హౌస్లో పెంట్ హౌస్లో ఉంటున్నాను అని చెప్పుకొచ్చాడు సో మరి శాస్త్రం తప్పు చెప్పలేదు కదా అలాగే పాపం ఏదో వివాహం చేస్తారు వివాహానికి చేసిన తర్వాత అత్యంత ఆడంబరంగా అత్యంత ఖర్చుతో కూడుకుని పెళ్లి చేస్తారు పెళ్లి చేసిన తర్వాత ఆ వివాహాలు నిలబడాలి కదా వాడు మోసగాడైతే ఇగో అందరూ ఈ మధ్యకాలంలో ఏంటంటే వివాహాలు ఎందుకు చెడిపోయినాయి అంటే ఇగో వాళ్ళే చెడిపోయినాయి అంటున్నారు ఇగో వాళ్ళు ఎప్పుడూ చెడిపోవండి మోసపూరిత లక్షణాల వల్ల చేరిపోతాయి హిపోక్రిజం హిపోక్రటిజం మెయిన్గా హిపోక్రైట్స్ అయితేనే మనసులో ఒకటి పై ఉన్నటువంటి వాళ్ళ వల్ల చెడిపోతాయి ఈ పాపం ఈ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకునేటప్పుడు ఓపెన్గా ఉన్నారా లేదా చూడాలా సైలెంట్గా నల్లులుగా ఉంటారు చాలామంది వేసేస్తారు దెబ్బ సైలెంట్ కిల్లర్స్ అనమాట ఎప్పుడు బడబడ బడబడ మాట్లాడే వాళ్ళు ఉంటారు వాళ్ళ పాపం వాళ్ళు దెబ్బ వేయరు వాళ్ళ ప్రేమాలు సక్సెస్ అవుతాయి కాబట్టి ఈ యొక్క మంగళ దోషాలు ఈ యొక్క రాహుదోషాలు మళ్ళీ కొత్తగా కాలసర్ప దోషాలు వచ్చినాయి ఈ కాలసర్ప దోషాల గురించి కొన్ని వందల వీడియోస్ మనం వింటున్నాం రాహుకేతువుల మధ్యన మొత్తము ఈ గ్రహాలన్నీ శుభగ్రహాలన్నీ పడిపోవడంతో కాలసర్ప దోషం ఏర్పడుతుంది దీనివల్ల అన్ని ఏరియాల్లో కూడా అన్ని ఫీల్డ్స్లో కూడా మోసపోవడము అలాగే వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య గొడవలు విరోధాలు జరగడము మధ్యలో మూడో వ్యక్తి దూరిపోవడము అతను ఎవరో కాదు మళ్ళీ హస్బెండ్ ఫ్రెండో లేకపోతే వైఫ్ ఫ్రెండో అయ్యి ఉంటారనమాట మరి వాళ్ళే ఎక్కడ దూరం వాళ్ళు ఎవరు రారండి వీళ్ళకి వెళ్ళి వీళ్ళ స్టోరీలు అన్నీ చెప్పుకుంటారు వాడే లైన్ వేస్తాడు మొత్తానికి ఈ విధంగా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం వినడానికి కొంచెం బెటర్గా ఉన్నా ఇవన్నీ బెటర్ ఎక్స్పీరియన్సెస్ అందరికీ కూడా మరి పునర్వివాహాలు చాలామందికి పాపం మరణాలు సంభవిస్తున్నాయి సంభవించినప్పుడు ఈ మరణాల వల్ల మరి విధవ కింద నువ్వు విధవైపోయేవు కాబట్టి నువ్వు ఉండిపో అలాగ మరి మ్యారేజ్ చేసుకోకూడదు అని ఇది వరకు ఉండేవా ఆంక్షలు అవన్నీ కూడా ఇప్పుడు మారిపోయినాయి చాలామంది మంచి అత్తగారులు మాంగారులు కూడా ఉన్నారు తమ కొడుకు చచ్చిపోతే తమ మా కోడల్ని కూతురుగా చూసుకొని మళ్ళీ వివాహం అనేటటువంటి దాన్ని మళ్ళీ వాళ్ళు చేస్తున్నారు ఈ విధంగా మొదటి సా మొదటి సారి భర్త చనిపోయాడండి లేదా భార్య చనిపోయింది రెండో పెళ్లి చేస్తారు రెండో పెళ్లి చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ చనిపోయాడు లేకపోతే ఏదో డైవర్స్లు వచ్చి విడిపోయారు మూడో పెళ్లి చేయాలి మూడో పెళ్లి డైరెక్ట్ చేయరండి అరటిచట్టుని చేసి అరటిచట్ని కొట్టేసి ఆ తర్వాత ఆ వివాహాన్ని చేస్తారు ఇలా పునర్వివాహాలు ఇవన్నీ కూడా మనం ఈ దోషాల వల్ల జరుగుతూ ఉంటాయి ఏమండి మరి వీటికి ఏమిటండి అంటే సర్పదోష నివారణం కోసం సర్ప సర్ప ప్రతిష్టలు చేయిస్తూ ఉంటారు మరి బ్యాంకులో పనిచేసేటటువంటి ఒక అమ్మైన శిష్యురాలు ఉండేది ఈ ఏమండి నాకు ఉన్నటువంటి దోషాలకి పంతులు గారిని అడిగాను పూనకాలంలో ఆవిడని అడిగాను అందరూ కూడా సర్పదోషాలు ఉన్నాయన్నారు ఆ సర్పదోషాలు మనం చేయించుకున్నాం సర్పదోషాలు చేయించుకుంటే మనకి ఏమైందండి సర్పదోషాలకి మన నాకేం అవ్వలేదు మూడున్నర లక్షలు అప్పయిందండి అన్నారు ఇలా ఈ సర్పదోషాలు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనలు అర్చనలు వీటిలన్నిటి వల్ల మనకి ఈ యొక్క పునర్వివాహాలు అనేటటువంటిది మారు వివాహాలు ఎక్కువ వివాహాలు ఇలాంటివన్నీ కూడా కొంతవరకు కంట్రోల్ అవుతాయి అన్నమాట అంటే వీటిలన్నిటికి కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారు కాబట్టి మనము ఈ యొక్క వైవాహిక జీవితాల్లో వచ్చేటటువంటి సమస్యల్ని మనం ఈ గోచార రీత్యా వచ్చేటటువంటివన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం ఇవి కామన్ ప్లాట్ఫారం మీద జరిగేటటువంటివి మరి ఇవి అలా కాకుండా వ్యక్తిగత జాతకాలను అనుసరించి మనము మీ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్లని ప్లేస్ ఆఫ్ బర్త్లని టైమ్ ఆఫ్ బర్త్లని మనకి ఇచ్చినప్పుడు మనం ఆ వ్యక్తిగత జాతకాలను మనం పరిశీలించి మనము ఇవన్నీ కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనము జాతకాలు చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మనందరము ఏం చేయాలండి అని అంటే మనము ఈ ఎవరికైతే ఈ యొక్క సందేహాలు ఉన్నాయి వ్యక్తిగత జాతకాలు బాగు చేసుకోవడం కోసం అటువంటి వాళ్ళు మరి మన ఫోన్ నెంబర్కి మన అమెరికా నెంబర్కి కాల్ చేయండి లేకపోతే నా ఇండియా నెంబర్కి నాకు కాల్ చేయండి లేకపోతే వాట్సాప్లు చేయండి నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడం జరుగుతుంది అంతేగాని నేను ఫోన్లు చేసినా కూడా వేస్టే వాట్సాప్లో పెడితే గొడవ ఉండదు ఆ తర్వాత మేము ఫాలో చేస్తాం వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ అవడం వల్ల మనం మనల్ని లిమిటెడ్ చేస్తూ అందరూ కూడా మన ఫోన్ నెంబర్ని వాళ్ళ జ్యోతిషంకి సెంటర్లకి లింక్ చేసుకోవడాలు మన ఫో మన పేరు కొడితే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళు వాళ్ళు పెట్టేసుకుంటున్నారనమాట ఇలా వాళ్ళు వేరే జ్యోతిషం సెంటర్లు వచ్చేలాగా పెట్టుకోవడం ఇలాంటివి ఏయో చేస్తున్నారు కాబట్టి ఇది కార్పొరేట్ ఆఫీస్ మనది యూఎస్ఏ నాసార్ టెక్నాలజీని ఉపయోగించి మోడ్రన్ సైన్స్ను ఉపయోగించి నాసా రిపోర్ట్స్తో మనం పరిశీలించి అలాగే జిపిఎస్ ట్రాకింగ్ సిస్టమ్ను ఉపయోగించి అలాగే లై టైం లైఫ్ లైన్ టైం ఫ్యాక్టర్ని ఉపయోగించి మనం మోడ్రన్ సైన్స్ని అత్యాధునికమైనటువంటి మోడ్రన్ సైన్స్ని మనం అతి ప్రాచీనమైనటువంటి ఈ యొక్క ఋషులు ఇచ్చినటువంటి శాస్త్రానికి మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయడం జరుగుతుంది కాబట్టి వీటిల్లో మనం నెంబర్స్ ఎందుకు డిస్ప్లే చేస్తామండి ఇవన్నీ కూడా నెంబర్స్ ఎవరైనా జీవితాలు పాడైపోతే వాళ్ళ జీవితాలు వాళ్ళు బాగు చేసుకోవడం కోసం మనకి కాల్ చేయమని అపాయింట్మెంట్ తీసుకోమని అది కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి అంతేగాని చాలామంది మనకే సలహాలు ఇవ్వాలని చెప్పి ఎవరు కూడా ఫోన్లు మనము అన్నెసరిగా టైం వేస్ట్లు నాకు చేయకూడదు ఎవడైనా సరే రాత్రి పది ఒక పది యాభై మూడు నిమిషాలకు దాటిన తర్వాత చేసి నాకు లెక్చర్లు ఇస్తున్నాడు తోలు తీసేస్తాను యూజ్లెస్ ఫెలో ఏదో మిగతా పంతుల దగ్గర చెప్పినట్టుగా నాకు కనుక ఎవడైనా సరే కాల్ చేసి నాకు సలహాలు ఇవ్వాలని చెప్పినా నాకు ఎవడైనా ఏంటి మీరు నాకు చెప్పేది నేను ఒక ప్రొఫెసర్ని అధర్మణ మీద పండితుడిని చిన్నప్పటి నుంచి గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని ఒక శాస్త్రాధ్యయనం చేసినటువంటి వాడిని శాస్త్రాల మా గురువులు వీడియో రిలీజ్ చేస్తే మా గురువులు ఏమనుకుంటారో అని భయపడుతున్నాను కాబట్టి లేకపోతే తాట తీస్తా హౌ డేర్ యూ బ్లడీ ఫుల్స్ ఫోన్ చేసి మాకు చెప్తారు మీరు కథలు మళ్ళీ పంతులందరినీ బెదిరిస్తారు తాగుతూ రాత్రి పది యాభై మూడు కాల్ చేస్తూ ఐ విల్ పుట్ యూ అండర్ బార్స్ డైరెక్ట్ చెప్తున్నాను నేను ఎవరైనా సరే పిచ్చి వేషాలు వేస్తే పిచ్చి కామెంట్స్ చేసినా ఐ విల్ టేక్ ద వెరీ సివియర్ యాక్షన్ మీరు ఎవరో పాపం జీవితాలు చితికిపోయిన వాళ్ళు ఉంటారు వాళ్ళ కోసం నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చేస్తున్నాం మీ తల్లిదండ్రులకు మీరు తిండి పెట్టరు సమాజానికి పనికి రారు పేదవాళ్ళకి సేవ చేయరు అనాథ పిల్లలకి డబ్బులు ఇవ్వరు తర్వాత సన్యాసులకి రూపాయి ఇవ్వరు ఎందుకురా మీ బతుకులు సొల్లు గబుర్లు చెప్తూ తాగుతూ నాకు కాల్ చేస్తారా మీరు హౌ డేర్ యూ బ్లడీ ఫెలోస్ కాబట్టి మిగతా పన్నెండు రాశుల వారికి కూడా వీటి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఈ కుజ దోషాలు ఈ సర్పదోషాలు ఈ పునర్వివాహాలు ఈ యొక్క మూడేసి నాలుగేసి వివాహాలు అసలు పెళ్ళిళ్ళు కాకపోవడాలు కొంతమందికి అసలు పెళ్లి కాని ప్రసాదంలాగే మిగిలిపోతారు ఇవన్నీ ఎందుకు ఇవన్నీ కూడా చూద్దాం నా బేబీ పోయింది నా బేబీ పోయింది నా బేబీ పోయిందని చాలామంది బాధపడుతూ ఉంటారు అవర్షన్స్ ఆడపిల్ల ఆ పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు అత్తగారులు చేయించేస్తున్నారు మగపిల్లడు పుట్టలేదని అత్తగారులు ఆడపిల్లలు పుట్టారని చేయించేస్తే తప్ప కదమ్మా అసలు డాక్టర్లు ఓ పక్క గవర్నమెంట్ భయపెడుతున్నారే మిమ్మల్ని లోన్ వేసేస్తామని లింగ లింగ నిర్ధారణ టెస్ట్ చేయకూడదని కాబట్టి ఇవన్నీ ఇలాంటివి ఏం చేస్తే మహాపాపాలు వస్తాయి ఎలాగ ఈ పన్నెండు రాశుల వారికి విడివిడిగా ఏ రాశి వారికి ఎలా ఉందో మనం చెప్పుకుందాం మేనరాశి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా గరిష్ట స్థాయిలో జరుగుతుందండి శని ప్రభావం దానివల్ల అపనందల పాలైపోతారు మీరు చేయని తప్పుకి మీరు బలవడం అనేటటువంటిది జరుగుతుంది ఈ ఈ మేనరాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు విపరీతంగా పెరుగుతాయి జాబ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేటటువంటిది ఉండదు ఉద్యోగాల్లో ప్రమోషన్ లభించడం జరుగుతుంది అలాగే ఈ యొక్క కేతు వృషభ రాశి నుంచి కదలడం అనేటటువంటిది ప్రారంభమవుతుంది మరి అటువంటి సమయంలో ఈ యొక్క కేతుగ్రహము అనేటటువంటిది కర్కాటక రాశిలోకి రావడం ద్వారా మనకి మేనరాశి వారికి మంచి సమయంగా మనం చెప్పుకోవచ్చు అయితే మీరంతా కూడా ఉద్యోగాలు ఉండడం వల్ల పందాలని లేకపోతే చుట్టాలని బంధువులని ఇలా పార్టీస్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలాంటివన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది అది పెద్దగా అవసరం లేకపోయినప్పటికీ కూడా కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా అప్పులు అప్పుల బాధలు అనేటటువంటివి ఉంటాయి మరి దాని గురుకుడిగా ఓం శరవణ భవ అనేటటువంటి మహామంత్రాన్ని చెప్పించమని చెప్పాను నేను గతంలోనే అలాగే ఆదాయాలు బేగా పెరుగుతున్నాయి బంధుమిత్రులందరితో కూడా కార్యక్రమాలకి అన్నిటికి బాగానే వెళ్తుంది కాబట్టి ఈ ఈ యొక్క వారంలో మన యొక్క మేనరాశి వారు అందరూ కూడా ఎట్లా పనిచేస్తున్నారు ఈ పని వన్నీ ఎలా జరుగుతున్నాయి అనేటటువంటి ధోరణిలో అవ్వాల్సినటువంటి అవసరాలు మనకు కంప్లీట్గా ఈ యొక్క అన్ని రాశుల వారికి ఉన్నాయి కాబట్టి ఈ యొక్క పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి గ్రహ ప్రభావం వలన అద్భుతమైనటువంటి ఆలోచనలు మనకు వచ్చినప్పటికీ కూడా ఆచరణలో మనం పెట్టలేకపోతున్నాం రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట పండిస్తారు చేతికి పని రూపాయలు నమ్మరు ఎవరైనా నమ్ముతారా అలాగే ఉద్యోగం చేసుకునేటటువంటి వాళ్ళకు కూడా పాప నెలాఖరుకు డబ్బులు రావు ఎవరన్నా నమ్ముతారా మరి ఇవన్నీ ప్రాక్టికల్గా నేను చూసినటువంటివి అందుకని ఈ యొక్క గ్రహాలన్నీ బాధలు ఇవన్నీ కూడా ఉండడం అవసరం లేకుండా చక్కటిగా విద్యా విధానాల్లో మనం మార్పులు తీసుకొచ్చాం టూ థౌజండ్ ట్వంటీ అని చెప్పి కాబట్టి పరిహారాలు పెట్టుకోండి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఏం చేయాలండి హేలి నడిసని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోవాలా శని స్తోత్రాలు చదవాలా శనికి లోంపావు మనిషికి దుఃఖం తెలియనటువంటి వాళ్ళ మనుగడకు ఇదే దుక్షణ ఈ యొక్క దీన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి ధోరణికి ఈ యొక్క మీనరాశి వారు రావడం జరుగుతుంది కాబట్టి ఎప్పటికైనా రావాల్సిందే అనేటువంటి ధీమాతో ఆ అబ్బాయి మోడ మండ మూడు కూడా రాకపోవడానికి కారణం అవుతుంది కాబట్టి దీనికి బలవంతంగా మీరు దెబ్బలాడే కంటే కూడా ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా భర్తలకి వాళ్ళకి అనుకూలంగా ఉంటూ మీరు సేవలు చేస్తూ మీరు వాళ్ళని మీ పైపు ఆకర్షించుకోవచ్చు కాబట్టి పరిహారాలు ఏమిటా అంటే ఏలినాడు శని కాబట్టి శని జపం చేయాలా శని స్తోత్రాలు చదవాలా కిలోం పావు పంతొమ్మిది నక్షత్రాలు జపం చేయాల ఆ తర్వాత ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా నువ్వుల నూనెని పేద బ్రాహ్మలకి దానం చేయడం ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది అదేవిధంగా వికలాంగులకి సాధువులకి సత్పురుషులకి అందరికీ కూడా మనం దానం చేసుకోకపోతే కనుక సాధువులందరికీ మనకు చాలా రౌరవాది నరకాలకు వెళ్ళిపోతాం అలా వెళ్ళడం ఇష్టం లేదు కాబట్టి మనం ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూనే ఉన్నాం కాబట్టి ఈ రకంగా మీరు అన్ని పనులు కూడా మనం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు